Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో ఆనియన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
చూడండి, ఎర్రగడ్డల ఫ్రై ఎలా చేసుకోవాలని చూద్దాం మన వీడియోలో. ఎర్రగడ్డలు బాగా తక్కువ రేట్ అయినప్పుడు ఇలా చేసుకోండి, చపాతీలకి చాలా బాగుంటుంది. ఎర్రగడ్డలు ఒక 4 తీసుకొని చిన్నగా ఇలా తరుక్కోవాలి. తయారు చేసే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకోవాలి. వెలిగించుకున్నాక పెనం పెట్టుకుందాం. పెనం పెట్టుకున్నాక ఆయిల్ వేసుకుందాం మనకు తగినంత.
ఆయిల్ హీట్ అవ్వనిద్దాం.
ఆయిల్ హీట్ అయినాక కొన్ని ఆవాలు వేసుకున్నాం. అలాగే ఎర్రగడ్డలు వేసుకున్నాం. పసుపు కొంచెం వేసుకున్నాం. సాల్ట్ కొంచెం. ఇప్పుడు ఇవి కలుపుకోవాలి బాగా. ఇలా బాగా కలుపుకున్నాక వేగనిద్దామండి బాగా. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకున్నాం ఒక స్పూను. వేసుకున్నాక కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిద్దాము. ఇప్పుడు పచ్చివాసన పోయింది, మనం కరివేపాకు వేసుకున్నాం. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 4 వేసుకున్నాం, చీలకలు వేసుకొని. చూడండి, మిరియాలు ఇవి నూనెలో వేయించుకున్నాను. వేయించుకున్నాక తెల్లవాయి ఉప్పు వేసుకొని ఇలా దంచుకోవాలి. అలాగే కారం కొంచెం మీకు సరిపోయేంత వేసుకోండి, ఎక్కువ కారం తిన్నట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. మిరియాలు అయితే నూనెలో వేయించుకోవాలి, పచ్చిమిరియాలు వేయకూడదు. నూనెలో వేయించుకున్నాక తెల్లవాయి ఉప్పు వేసుకొని దంచుకోవాలి, బాగుంటుంది. మిరియాల వాసన అనేది వస్తుంది, లేకపోతే రాదు. అలాగే మిరియాల పొడి వేసుకుంటే ఇలా బాగంతా పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మగ్గనిద్దామండి.
చూడండి, ఎర్రగడ్డల కారం అయితే చాలా బాగుంటుంది. ఇలా మనకి ఇంట్లో ఏంటివి లేనప్పుడు, ఎర్రగడ్డలు ఒక్కటే ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. చపాతీలేకి చాలా బాగుంటుంది, పిల్లలు బాగా తింటారు. మనకి ఎర్రగడ్డలు తక్కువ అవుతాయి కదా, 100కి 4 కేజీలు ఇస్తారు కదా, అప్పుడు ఇలా ట్రై చేయండి. ఎర్రగడ్డల ఫ్రై అనేది చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో మా పిల్లలు చాలా బాగా తింటారు ఇలా చేసి పెడితే. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకున్నాము. కొత్తిమీర వేసుకున్నాక కొంచెంసేపు అలాగే పెట్టాలి చిన్న మంట మీద, చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్నాక కలుపుకోవాలి. మా అక్కలు ఇంటికి వచ్చినప్పుడుగా నేను ఎప్పుడు ఏంటి ఇంట్లో లేనప్పుడు ఇలాగే చేస్తాను. మా బావగాని తిన్నాడు చపాతి చేసింటే, ఎర్రగడ్డల ఫ్రై చేసింటే చాలా బాగుంది ప్రభా, ఎలా చేసావు అని మీ అక్కకి నేర్పి చేస్తుంది ఊర్లో అని అడిగాడు. అప్పుడు మా అక్కకి ఇలా వీడియోలు చేసి నేను వీడియోలు పెడతాను కదా, దాంట్లో చూసి ప్రతి ఒక్కటి రానివన్నీ నేర్చుకుంటుంది. చూడండి, మన ఎర్రగడ్డల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మనం ఒక గిన్నెలోకి తీసుకున్నాము.
చూడండి ఫ్రెండ్స్, మన ఎర్రగడ్డల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye friends.